మా ప్రియతమ నాయకుడు సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు తుంకుంట నర్సారెడ్డి గారు చేపడుతున్నటువంటి పోరు యాత్ర ద్వారా ఈరోజు ప్రజలను చైతన్యపరుస్తూ గత పదిహేను నెలలుగా గజ్వేల్ ప్రజలు ఎన్నుకోబడినటువంటి శాసనసభ్యుడు ప్రజలు కనబడతలేడని, ప్రజలు చైతన్యవంతులు అవుతున్నారని గ్రహించి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ అగ్రనేతలు హరీష్ రావు, కేటీఆర్, కవిత లాంటి నాయకులు స్థానిక నాయకులపై చివాట్లు పెడుతుంటే ఈరోజు మా గజ్వేల్ ఉన్నటువంటి ఒక రూపాయికి పనికిరాని నాయకుడు ఈరోజు ప్రజానాయకుడైనటువంటి మా నర్సారెడ్డి గారిపై విమర్శలు చేస్తుంటే దయ్యాలు వేదాలు పలికినట్టుంది. ప్రతాప్ రెడ్డి గారు మీ స్థాయిని ఆలోచించి ఈరోజు మా నాయకుడి గురించి మాట్లాడాలి. నువ్వు ఎప్పుడు ఏ పార్టీలో ఉండేది నీకే తెలియదు. ఆనాడు ఏదో కారణాలతోటి మా నాయకుడు టీఆర్ఎస్ పార్టీలో పోయినా అక్కడ గౌరవం లేదు అని నువ్వు రెండు వేల పద్దెనిమిదిలో స్వయంగా ఆయన ఇంటికి వెళ్ళి ఈరోజు ఈ దొరతోటి గజ్వేల్ ప్రజలు ఆగమిస్తున్నారని నువ్వు బతుకులాంటి కాలు మొక్కితే ఆర్టీసీ చైర్మన్గా ఉన్నటువంటి మా నర్సన్న జీతభత్యాలు వదులుకొని కేవలం నిన్ను గెలిపేయటానికి, కాంగ్రెస్ పార్టీ గుర్తును కాపాడటానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరి నీ కొరకు పనిచేయడం జరిగింది. ఆ విషయాలు మర్చి ఈరోజు అన్నం పెట్టిన చేతికి సున్నం పెట్టే బాబతి నువ్వు ఈరోజు నర్సారెడ్డి గారి గురించి మాట్లాడుతుంటే గజ్వేల్ ప్రజలు అసహించుకుంటున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా నీ గత చరిత్ర గజ్వేల్ ప్రజలకు అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈరోజు మా నర్సన్న గురించి, నర్సన్న చేస్తున్నటువంటి అవినీతి గురించి మాట్లాడుతున్నావే, నీకు దమ్ము ధైర్యం ఉంటే కేవలం మీడియా ముందు మాట్లాడడం కాదు, రా మాట బహిరంగంగా చర్చించుకుందాం. ఎందుకంటే నువ్వు పుట్టినప్పుడు, నర్సన్న పుట్టినప్పుడు మీ ఇద్దరు ఆస్తి ఎంతో ప్రజలకు తెలుస్తుంది. ఎవరు రాజకీయాల్లో తమ ఆస్తులు కోల్పోయారో ప్రజలకు తెలియాలి. ఈరోజు నువ్వు ఈ స్థాయి నుండి ఏ స్థాయికి వచ్చినావో, నర్సన్న ఏ స్థాయి నుండి ఏ స్థాయికి వచ్చిందో గజ్వేల్ ప్రజలకు చెప్పాల్సిన అవసరం లేదు. గజ్వేల్ ప్రజలకు అందరికీ తెలుసు ఆయన రాజకీయ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి. ఈరోజు నీ రాజకీయ జీవిత ఆరంభం నుండే ఒక అవినీతి మాయా మచ్చగానివి. గతంలో కూడా టీడీపీ హయాంలో టీడీపీ ఎమ్మెల్యే గారిని మత్తు మందులు ముంచి ఈరోజు నువ్వు చేసిన అవినీతి అక్రమాలు గజ్వేల్ ప్రజలకు తెలుసు.
వాళ్ళ పార్టీ
నీ బోరు బండ్ల వ్యవహారాలే కానీ, దొంగ రిజిస్ట్రేషన్ రియల్ ఎస్టేట్ రియల్ estate వ్యాపారమే కానీ ఈరోజు ప్రజలకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడాలి. గజ్వేల్లో నీ స్థాయి లేదు నువ్వు మాట్లాడటానికి. ఎందుకంటే ఈరోజు గజ్వేల్కి ప్రజలు ఎన్నుకున్నటువంటి శాసనసభ్యుడు, శాసన మండలి సభ్యుడు ఉన్నాడు. వాళ్ళిద్దరు మాట్లాడిన తర్వాత నువ్వు మాట్లాడాలి తప్ప నువ్వు ముంగటికి వస్తే ప్రజలు సహించరని దమ్ముంటే కేసీఆర్ గారిని పిలిపించి గజ్వేల్లో ఉన్న సమస్యలపై రివ్యూ చేయించాలి. అది నీకు దమ్ముంటే చెయ్యి, లేకపోతే ఇంట్లో కూర్చో. కనీసం మేము ఎమ్మెల్సీ యాదవ్ గారిని కోరుతున్నాం, ఇలాంటి బోకనగాలను పక్కన పెట్టి మీరు ముందుకొచ్చి రాజకీయం చేయండి. దీంతో మీ పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. మీ యొక్క శాసన మండలి సభ్యులు, మీకు ప్రోటోకాల్ ఉంది, మీరు పబ్లిక్ తోటి అధికారులతో చర్చించి సమస్యలు పరిష్కరించగలరు. అదే ప్రతాప్ రెడ్డి రాజకీయ బ్రోకర్ గా ఉంటున్నారు. దీనికి మీ రాజకీయానికి మీ పార్టీకి చెడు కలుగుతుంది. మీ అధిష్టానానికి చెప్పి ఆయన పక్క పెట్టిస్తేనే మీ బీఆర్ఎస్ పార్టీకి ఎంతో కొంత పలుకుబడి ఉంటుంది. ఎందుకంటే రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీ చాప్టర్ క్లోజ్ అవుతుంది. పదిహేను నెలల నుండి శాసనసభ్యులు లేకపోవడంతో మీ యొక్క వ్యవహారం బయటపడ్డది. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుంది. అన్ని స్థానిక సంస్థ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం అవుతుందని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
జగదేవ్పూర్ మండలంలో పెద్ద మున్నెడప పెద్ద చెరువుకు నీళ్లు రాలేదని ధర్నా చేపించినాం. బాధ్యులు ఎవరు? నీళ్లు రాలేదని బాధ్యులు ఎవరు? కొండపోచమ్మ సాగర్కి వెళ్ళి నీళ్లు జగదేవ్పూర్ మండలం రావాలి. ఏడికెళ్ళి కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళి జగదేవ్పూర్ రావాలి, జగదేవ్పూర్కి వెళ్ళి మున్నెడప రావాలి, మున్నెడపకి వెళ్ళి తిగుల పోవాలి. గత ఏడేళ్ల సంవ ఏడు సంవత్సరాల నుంచి only K C R farm house limit చేసినాం. కేసీఆర్ ఫామ్ హౌస్ కట్టిపించి మిగతాది కంటిన్యూయేషన్ కాంట్రాక్ట్ ఇచ్చినాము. కాంట్రాక్ట్ కంప్లీట్ కాలేదు, వాటర్ బయటకు వస్తలేవు. గత ఏడు సంవత్సరం ఏడు సంవత్సరాల నుంచేమో నీ కేసీఆర్ ఫామ్ హౌస్ ఇడిపించుకున్నావు, నీకు తెలుసు అది. ఆ రోజు మాట్లాడినావు, నువ్వు ఎమ్మెల్యే నిలబడ్డనాడు, అదే ప్రతాపన్న నువ్వు ఎమ్మెల్యే నిలబడ్డా ఏమన్నావు? కేసీఆర్ ఫామ్ హౌస్ వందే డిస్టర్బ్ అయింది, మనకు బయటకు రాలేదన్నావు. ఇవాళ మున్నెడపకు రాలే నీళ్ళంటే ఆ రోజు చేసే బాధ్యత ఎవరు? ఆ పెద్ద కాలువకి అడ్డం ఒక కాలువలో రీచ్లా నీళ్ళు వెళ్ళాలా, బిల్లు ఎవరు ఇప్పియాలి, ఎవరు చేయాలి పని? ఈ ఏడాది నడదాంలే, నీ దగ్గర ఉన్న పైసలు ఏవి ఎందుకు ఇప్పియలే? ఇన్ని రోజులు వద్దన్నమా? కొత్త కాలువలు తీసి భూసేకరణ చేసి భూములన్నీ కుదవబెట్టి మొత్తం మా మున్నెడప మున్నెడప భూములు అయ్యి గొల్లపల్లి భూములు, బల్యగూడెం భూములు, తిగుల భూములు, అందరి భూములు కుదవబెట్టి లోన్ తెచ్చినాం. కార్పొరేషన్ తరఫున లోన్ తెచ్చినాం. లోన్ తెచ్చి ఇంతవరకు మాకెందుకు ఇయ్యలే? నువ్వు ఇస్తే మేము వద్దంటమా? నీ మందం నీ కేసీఆర్ ఫామ్ హౌస్ మందం నీళ్ళు వచ్చినాయి. లాస్ట్ ఎటా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ జగదేవపురం మందం వచ్చి ఆగుతున్నాయి.
నేను వద్దనేది లేదు కదా. మా భూములు కూడా కుదబెట్టుకున్నావు, మా భూములు కూడా గుంజుకున్నావు. దయచేసి మా ఎమ్మెల్యే గారిని కోరేది ఏంటంటే, ఎమ్మెల్యే చంద్రశేఖరరావుని కోరేది ఏంటంటే, మాకు కూడా మీరు ఒక రెఫరెంట్ ఒక పిటిషన్ అసెంబ్లీలో పెడతారా, మీరు అందరిని అఫీషియల్ పిలుచుకొని రివ్యూ చేసుకుంటారా, మీకు హక్కు ఉంది. మీరు ప్రతిపక్ష నాయకులు, చిన్నోళ్ళు గారు, పెద్ద మనుషులు, మిమ్మల్ని మేము తప్పుగా మాట్లాడతలేం. పెద్ద మనుషులు మీరు ఒక పారి అందరి అఫీషియల్ రివ్యూ పెట్టుకుంటే మీ ఇది రాకండి, మీరు రారు, ఇదివరకు రాలేదు, పదేళ్ళ నుంచి రాలేరు, ఇప్పుడు కూడా రారు. వద్దు, మీ మా మీ బూతు బంగ్లాకే దానికే పిలిపించుకోండి, అఫీషియల్ పిలుచుకోండి, మాకు మా ప్రజలకు న్యాయం జరిగేటట్టు రివ్యూ పెట్టండి. మీరు ఒక్క పారి పిలుచుకుంటే పక్కా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఇదివరకు ఎవరో రాజశేఖర్ ఉన్నప్పుడు, ప్రతిపక్ష నాయకుడు రాజశేఖర్ ఉన్నప్పుడు కూడా ఆయన కూడా అయింది, ప్రతిపక్ష నాయకుడు నీకు కూడా అయితే నువ్వు చెప్పిన పని ప్రతిదీ అవుతుంది. అయ్యా నువ్వు మా గజ్వేల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని ఆశిస్తూ ఎవరినోతోనో మాట్లాడేయండి, మీరు చేయండి. మీరు ఒక్క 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 చొరవ, చిన్న చొరవ తీసుకుంటే, పెద్ద మనుషులు మీరు చొరవ తీసుకుంటే దండం పెట్టి చెప్తున్నా, చంద్రశేఖరరావు గారు మా ఎమ్మెల్యే గారు, మీరు చొరవ తీసుకుంటే మాకు అన్ని పనులు అవుతాయి. ఎవరినో ఉత్తరతో మాట్లాడి మాట్లాడి ప్రజలను అన్యాయం చేయకండి దయచేసి.